So hi friends, once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ Giridharlal and company direct manufacturers దగ్గర నుంచి శారీస్ అయితే షేర్ చేయబోతున్నానండి. సో ఇక్కడ క్వాలిటీ కానీ రేట్లు కానీ నిజంగా అంటే మీకు మ్యానుఫ్యాక్చర్స్ అంటే ఎంత బెస్ట్ క్వాలిటీ ఇస్తారు, ఎంత బెస్ట్ రేట్లు అయితే ఇస్తారో అలాంటి వెరైటీస్ అన్నీ కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చు. అండ్ మనకి షాప్ కంప్లీట్ అడ్రస్ వచ్చేసరికి సికింద్రాబాద్ టొబాకో బజార్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. చాలా ఈజీ లొకేషన్ అండి. సో డైరెక్ట్గా ఒకసారి విజిట్ చేయండి, లేదా అనుకుంటే ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆల్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. షిఫాన్ కానీ, shimmer, brasso, crush sarees, georgette sarees, daily wear sarees, మనకి ఫ్యాన్సీ, బెనారసీ అన్ని రకాలు ఉంటాయి. ఈవెన్ ఇక్కడ చూస్తున్నారు కదా, సింగిల్ కలర్ కాంబినేషన్లో కావాలి అంటే కూడా హల్దీస్కి కానీ కోలాటాలకి ఇట్లా సింగిల్ కలర్ కాంబినేషన్లో అడుగుతుంటారు. సో అలాంటి శారీస్ కూడా మీకు హండ్రెడ్ పీసెస్ కావాలా, ఫైవ్ హండ్రెడ్ పీసెస్ కావాలి అంటే కూడా సింగిల్ కలర్ కాంబినేషన్లో కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. ఓన్లీ డైలీ వేర్లోనే మీకు చెప్పాలంటే కనుక, మీకు ఎగ్జాంపుల్గా ఒక్క వెరైటీ చెప్పాలి అంటే కనుక అవ్వదండి ఇక్కడ. ఎందుకంటే త్రీ హండ్రెడ్ ప్లస్ ఆఫ్ మోడల్స్లో మీకు only daily wear starting price ఇక్కడ వచ్చేసరికి just one forty five rupees, six thirty cut with blouse ఉంటుంది అనమాట. ఇవన్నీ స్టార్టింగ్ ప్రైస్లో ఉన్నటువంటి వెరైటీస్ అనమాట. అసలు ఒక్కటి చూపించాలంటే డైలీ వేర్లోనే ఒక్క రకం చూపించాలంటే కూడా వీడియోలో అవ్వదు, అన్ని మోడల్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి మనకి మదీనాకి సప్లై అవుతుంటుంది, లేదంటే ఆదిలాబాదు, తెలంగాణ, ఆంధ్రాకి కూడా ఇక్కడ నుంచి డైరెక్ట్గా సప్లై అనేది చేస్తుంటారు. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో కూడా చాలా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి, చాలా ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. నేను పైకి వెళ్ళి అండ్ ఒక అన్న అయితే ఉంటాడు, సపోర్ట్ తీసుకొని ఎలాంటి వెరైటీస్ ఉంటాయి, ఎలాంటి రేట్లు ఉంటాయి అనేది కూడా మీకు అందరికీ వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు స్టార్టింగ్ రేంజ్ ఇక్కడ వచ్చేసరికి జస్ట్ వన్ ఫార్టీ ఫైవ్ అని చెప్పాను కదా. సో మీ అందరి కోసం వన్ ఫార్టీ ఫైవ్ నుంచే చూపిస్తున్నాను ఇక్కడ శారీస్ అనేవి. ఓకే సార్, ఇది మనకి రేనియల్ ఉంటుంది కదా?
ఇది రేనియల్ మేడం, ఇది with blouse.
Okay, heavy రేనియల్ క్వాలిటీ ఉంటుంది, విత్ బ్లౌజ్, పళ్ళు కూడా ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు పార్ట్ నుంచి అయితే చూద్దాము.
ఇది పళ్ళు మేడం.
సో ఇది పళ్ళు అండి, శారీలో వచ్చిన పళ్ళు పార్ట్ చూడొచ్చు. మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది ఈ విధంగా. శారీ మొత్తం కూడా చూడండి ఇట్లా వచ్చేస్తుంది శారీ అంతా కూడా. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి టోన్ టు టోన్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ వస్తుంది, ప్రింట్ అనేది చేంజ్ అవుతుంది.
ఇది ఏ ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది మేడం. ఇది Five colour matching.
Five colour matching. Okay sir,
ఇది only one forty five with blouse,
only for one forty five rupees with blouse.
one forty five with blouse.
Five colours వస్తాయండి సెట్కి.
దీనిలో డిజైన్స్ వస్తాయి మేడం ఇట్లా
డిజైన్సా? ఓకే, ఇది చూడండి చక్కగా సన్న ఫ్లేవర్ డిజైన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూడొచ్చు మనకి, ఇది ఒక ఫ్లేవర్ డిజైన్. ఫైవ్ కలర్స్ వస్తాయి ఇట్లా సెట్కి సెట్కి.
ఇట్లా ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తాయి.
ఓకే, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి దీంట్లో?
ఇలా టెన్ డిజైన్స్ వస్తాయి మేడం. ఇలా
టెన్ డిజైన్స్ వస్తాయి. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ కస్టమర్స్కి ఎవరికైనా కావాలంటే ఫొటోస్ పంపిస్తారా మీరు?
సెట్ వైజ్ వస్తాయి మొత్తం. ఫొటోస్ పంపిస్తాం మేడం. దీంట్లో వాట్సాప్లో హాయ్ అని పెడితే ఫొటోస్ పంపిస్తాం, వీడియో కాల్లో కూడా చూపిస్తాం.
ఫొటోసు ఓకే, వీడియో కాల్లో కూడా చూపిస్తారు. ఇవన్నీ డిజైన్స్ అండి. అంటే మ్యానుఫ్యాక్చర్స్ అంటే మ్యానుఫ్యాక్చర్స్ లాగా ఉండాలి కాబట్టి.
ఏ క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటే మంచిగా ఉంటుంది.
అవును, ఓకే. సో జస్ట్ శాంపిల్స్కి మీకు ఒక ఫైవ్ డిజైన్స్ అయితే చూపించాము, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. శారీ కాస్ట్ మాత్రం వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఈచ్ వన్ శారీ. అండ్ ఇంకోటి ఏంటంటే జిఎస్టీ కూడా ఇక్కడ అనేది ఉంటుందండి. సో మీకు వీడియోలో జిఎస్టీ లేదు, ఇక్కడికి వచ్చాక మళ్ళా ఇక్కడికి వచ్చాక మళ్ళీ జిఎస్టీ యాడ్ చేస్తారు అలా చెప్పేది ఏమి ఉండదు.
జిఎస్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది మేడం.
ఏదంతా కూడా పర్ఫెక్షన్గా ఉంటుంది అనమాట. One forty five plus G S T. So next sari sir,
ఇది హెవీ మౌస్ తులిప్ మేడం. ఇది
heavy mouse crepe with tulip.
Tulip.
Okay, పళ్ళునా?
ఇది పళ్ళు మేడం. ఇది పళ్ళు
ఓకే, పళ్ళు చూడండి ఎంత బాగుంది. హెవీ మౌస్ క్రేప్ అండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే మీకు సూపర్గా ఉంటుంది అనమాట. చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది. మనకి heavy mouse crepe with brasso border వస్తుంది.
with brasso border, heavy item madam. ఇది
ఇది బ్లౌజ్. ఓకే, దీంట్లో కలర్స్
కలర్స్ ఇలా ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తాయి మేడం. ఇట్లా
ఫైవ్ ఫైవ్ కలర్సా? ఓకే, హ్యాపీగా అండి. మీకు నార్మల్గా ఎక్కడ చూసుకున్న ఎయిట్ కలర్స్ ఉంటాయి, కానీ మ్యానుఫ్యాక్చర్స్ అయినా కూడా జస్ట్ ఫైవ్ కలర్స్ మాత్రమే ఇస్తున్నారు. ఇది ఇంకొక డిజైనా చూడండి, కలర్స్ చాలా బాగున్నాయి ఇందులో designs.
ఇది క్వాలిటీ కూడా హెవీ ఉంటుంది. డిజైన్స్ వస్తాయి మేడం. ఇలా ఏ ten to twelve designs వస్తాయి ఇలా.
Ten to twelve designs. Okay, ఇది ఒక డిజైను. మీకు చాలా రకాలు ఉన్నాయండి. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ పర్చేస్ చేసేసుకోవచ్చు. ఇందులో చూసారా కలర్ చార్ట్ బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా చాలా బాగుంది.
కలర్ చార్ట్ ఇలా బాగుంటుంది. Eight two forty madam, only two forty madam.
Only for two forty rupees, రెండు వందల నలభై రూపాయలండి. చాలా బాగుంది కదా, best price, best fabric, best designs ఉన్నాయి.
Heavy mouse chiffon
Only for two forty rupees plus G S T ఉంటుంది.
madam. ఇది ముంగా చెక్స్ మేడం. ఇది ముంగా చెక్స్ ఇలా జెర్రీ viscose Jerry checks వస్తాయి.
ముంగా చెక్స్. Okay
ఇది
ఓకే, విస్కో జెరీ చెక్స్ వస్తుంది. శారీ మొత్తం కూడా.
ఇది వచ్చేసి ఇది పళ్ళు మేడం. ఇది పళ్ళు పార్ట్, బాక్స్ పళ్ళు,
ఓకే, మొత్తం కూడా ఫ్లేవర్ డిజైన్ వచ్చేసింది.
ఫ్లవర్ డిజైన్.
శారీలో మొత్తం చూడండి ఇట్లా జరీ జరీ చెక్స్ వచ్చేసినాయి మొత్తం కూడా.
ఏ విస్కోస్ జెర్రీ చెక్స్ శారీ మొత్తం ఉంటుంది.
చాలా బాగుందండి, ఒక డిఫరెంట్గా ఉందన్నమాట సార్.
గ్రాండ్ లుక్ బాగుంటుంది మేడం. ఇది
అవును, అంటే మనకి ఒక డిఫరెంట్ కాంబినేషన్, ఇటువంటి ఎక్కడ కూడా చూడలేదు. చాలా బెస్ట్ డిజైన్స్ ఉన్నాయి.
ఏ బ్లౌజ్ పార్ట్ మేడం, ప్లేన్ వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్ ఓకే సార్.
దీని కలర్ మ్యాచింగ్ కూడా వచ్చేసి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
అవునా, చిన్న సెట్ అండి, మినీ సెట్, ఓన్లీ నాలుగు కలర్స్ అంతే.
ఇట్లా ఫోర్ కలర్స్ ఏ డిజైన్స్ వస్తాయి మేడం.
డిజైన్సా?
ఇట్లా ప్రైస్ కూడా చాలా ఆఫర్ ప్రైస్ మేడం.
ఓకే, డిజైన్స్ అండి.
ఇది one ninety nine, only one ninety nine రూపీస్కి, only one ninety nine with blouse
Only for one ninety nine, నూట తొంభై తొమ్మిది అండి. సో మ్యానుఫ్యాక్చర్స్ అంటే ఏమన్నా రేట్స్ కూడా అలానే ఉంటాయి కదా. Only for one ninety nine rupees. Sir, మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్ అందరూ అంటే ఎక్కువ ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు వస్తారా లేకపోతే షాప్స్లో వాళ్ళ?
madam. ఇంటి ఇంటి దగ్గర చేసుకునే వాళ్ళు చాలా మంది వస్తారు, షాప్ నుంచి కూడా చాలా మంది వస్తారు.
అవును, అంటే మీరు చెప్పారు కదా.
షాప్లకి నుంచి కూడా చాలా కాల్ చేస్తారు. రెస్పాన్స్ చాలా మంచిగా ఉన్నది, ఫుల్ చాలా మంచిగా ఉన్నాయి, క్వాలిటీస్ కూడా సూపర్ ఉన్నాయి అన్నట్టు చాలా చెప్తుర్రు.
ఓకే, అవును, అండ్ మీరు రిపీట్ ఆర్డర్సా?
రిపీట్ ఆర్డర్ బాగా బాగా వస్తున్నాయి కాల్. తీసుకెళ్ళిన కూడా చాలా బాగున్నాయి అంటారు. దానిలో రిపీట్ రిపీట్ ఆర్డర్ వస్తున్నాయి.
ఓకే ఓకే. అండ్ మీరు ఇంకొకటి విషయం కూడా చెప్పారు కదా, మనకి త్రూ అవుట్ తెలంగాణ మనకి మొత్తం కూడా షాప్స్కి సప్లై చేస్తాము అని చెప్పేసి.
మేడం, తెలంగాణ మేడం మొత్తం సప్లై ఉంటుంది షాప్లకు, హోల్సేల్ బల్క్లో పోతుంటాయి.
ఓకే, అవును.
మేడం,
సో చాలా బెస్ట్ ప్రైజెస్ అయితే ఉన్నాయండి ఇక్కడ. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
రేట్ అయితే ఇవన్నీ ఆఫర్ రేట్ మేడం ఇవన్నీ.
ఓకే, next Zara, weightless Zara.
madam ఇది వెయిట్లెస్ జారా మేడం. ఇది
Okay, first అయితే మనకి బ్లౌజా, బ్లౌజ్ వచ్చేసింది ఫస్ట్.
ఇది బ్లౌజ్ మేడం. ఇది
మనకి శారీ ఎంత చూడొచ్చు, ఎంత బాగుందో మీ అందరికీ తెలిసిందే కదండి. వెయిట్లెస్ జారా అంటే ఎంత ఫేవరెట్ ఉంటుందో అందరికీ కూడా.
ఇది పళ్ళు మేడం.
అండ్ మనకి పళ్ళు పార్ట్ ఇది.
ఇది ఇది క్వాలిటీ మాత్రం సూపర్ క్వాలిటీ ఉంటుంది మేడం.
అవును, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. కలర్స్ చూడొచ్చు.
ఇది only only two naught five offer madam. ఇది two naught five only two naught five.
Two not five rupees only. Zara ఎక్కడ చూసినా మీకు two seventy two eighty range అండి, కానీ ఇక్కడ only for two naught five rupees అనమాట. సో ఏం లేదండి, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాస్ట్కి అంతే మీకు చాలా బెస్ట్ ప్రైజెస్లో ఇస్తున్నారు. అండ్ మనకి ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు, చాలా చాలా స్మూత్.
మంచిగా హెవీ మంచిగా ఉంటుంది మేడం, హెవీ క్వాలిటీ స్మూత్.
ఇదిగో మీ అందరికీ తెలిసిందే కదా, ఎంత క్రష్ చేసినా కూడా ఏం కాదు, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
ఇట్లా
ఇవన్నీ కూడా డిజైన్స్ ఇంకా చాలా రకాలు ఉన్నాయి, జస్ట్ శాంపిల్గా.
దీంట్లో ఎయిట్ నుంచి నైన్ డిజైన్స్ వస్తాయి మేడం. మంచి టాప్ సూపర్ ఉంటాయి.
ఓకే, అవును, డిజైన్స్ అన్నీ రన్నింగ్ డిజైన్సే ఉంటాయండి ఇక్కడ ఎప్పటికప్పుడు.
రన్నింగ్ లేటెస్ట్ డిజైన్స్ మేడం. మార్కెట్లో ఏదైతే నడుస్తుందో అదే డిజైన్స్ మేము తయారు చేస్తుంటాం, మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంటాము.
ఓకే, శారీ కాస్ట్ మాత్రం only for two naught five rupees plus G S T ఉంటుంది అంతే.
Two naught five
సో నెక్స్ట్ వచ్చేసరికి డోలా with foil.
madam, Dola foil madam. ఇది
ఫస్ట్ నేను కాస్ట్ చెప్పేస్తా అండి. అంటే నార్మల్ కాస్ట్ ఎక్కడ చూసుకున్నా మీకు టూ నైంటీ రేంజ్ అండి డోలా విత్ ఫాయిల్ అంటే
ఇది మన ఆఫర్ ప్రైస్ వచ్చేసి one ninety, only one ninety rupees madam.
one ninety రూపీస్.
ఇది
అంటే మీకు హోల్సేల్లోనే ఒక శారీ మీద హండ్రెడ్ రూపీస్ ఇక్కడికి బయట మార్కెట్కి కంపారిజన్ ప్రైస్ ఉందంటే ఇంకా ఎంత బెస్ట్ ప్రైస్ ఆలోచించుకోవచ్చు.
ఇది పళ్ళు పళ్ళు
ఇది మనకి పళ్ళు పాటు వస్తుంది, మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్.
బాక్స్ పళ్ళు వస్తుంది, Foil print.
అవును, శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది, పీకాక్ డిజైను.
శారీ కూడా హెవీ ఉంటుంది, మంచి ప్రింటింగ్ ఉంటుంది.
అవును, మనకి గ్యాప్ బోర్డర్లో పళ్ళు వచ్చేస్తుంది ఈ విధంగా. అండ్ శారీలో కూడా ఇక్కడ చూడొచ్చు, అంటే జస్ట్ అవును చూడండి శారీ మొత్తం కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి.
కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది మేడం, ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్.
ఇది మనకి బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా కాంట్రాస్ట్గా.
ఈ బ్లౌజ్ మేడం.
ఓకే,
ఇది offer price only one ninety madam. ఇది
only for one ninety rupees.
దీని
నార్మల్గా అయితే టూ నైంటీ అలా సేల్ చేస్తున్నారు హోల్సేల్లో.
ఇది మేడం ఇట్లా కలర్స్ వస్తాయి మేడం, ఎయిట్ ఎయిట్ colours వస్తాయి ఇట్లా, Eight colour matching.
కలర్స్ ఎయిట్ కలర్స్ వస్తుంది. Okay okay అండి, ఏ శారీకి ఆ శారీకి ఫొటోస్ కూడా వచ్చేస్తున్నాయి, ఆ ఫొటోస్ చూపించి మీరు సేల్ చేసేయచ్చు. ఇవన్నీ డిజైన్స్ అండి, డిజైన్స్లో eight eight colours.
ఇవన్నీ designs eight eight colour matching వస్తాయి మేడం.
ఓకే, బాందీ డిజైన్ ఇది.
ఇది బాందిని, దీనిలో ట్వెల్వ్ డిజైన్స్ వస్తాయి ఇట్లా.
ఓకే, ట్వెల్వ్ డిజైన్స్.
దీనిలో సిల్వర్, కాపర్, గోల్డ్ అన్నీ మిక్స్ వస్తాయి ఇట్లా.
ఓకే, సిల్వర్ కావాలన్నా సిల్వర్ వచ్చింది, copper కావాలన్నా కాపర్, గోల్డ్ కావాలన్నా గోల్డ్, అంటే ఫాయిల్ ప్రింట్స్ అన్నమాట.
Silver, gold, foil print.
ఈ విధంగా ఏదన్నా తీసుకోండి, each one sari one ninety plus G S T ఉంటుంది.
ఇలా స్పెషల్ డిజైన్లు కూడా వస్తాయి ఇట్లా.
స్పెషల్ డిజైన్స్ కూడా ఉంటాయా?
స్పెషల్ డిజైన్ కూడా ఉంటాయి.
ఓకే, చాలా బాగుంది. అది కూడా same cost, only for one ninety.
Same cost, only one ninety rupees, one ninety with blouse.
చాలా బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయి కదండి.
Full guaranteed quality ఉంటుంది, బాగుంటుంది మేడం. ఇది ఫుల్ సేల్ ఉన్నది మాది మేడం.
ఓకే,
ఇది డోలా ఫాయిల్ మీద క్రషింగ్ మేడం. ఇది Crush
Dola foil with crush. Okay, ఇందాక నార్మల్గా డోలా సిల్క్ చూసాము, ఇప్పుడు సేమ్ దాంట్లోనే కాకపోతే క్రషింగ్ వస్తుంది.
క్రషింగ్. ఇది ఆఫ్టర్ క్రష్ సిక్స్ థర్టీ వస్తుంది మేడం. ఇది ఆఫ్టర్ క్రష్
ఆహా, చాలా మంది డౌట్ ఏంటంటే మీకు క్రష్తో ఇప్పుడు నార్మల్గా క్రష్ వస్తుంది కదా, సిక్స్ థర్టీ పెట్టేస్తే క్రష్ పోను తక్కువ అవుతుంది అనుకుంటారు.
తక్కువ అవుతుంది మన after crush six thirty ఇది.
six thirty ఇచ్చేస్తున్నారు, చాలా బాగుంటుంది.
అంటే శారీ లెంత్ పెద్దగా ఉంటుంది, బాగుంటుంది.
అవును, అది పళ్ళు.
పళ్ళు మేడం, ఇది కాంట్రాస్ట్ పళ్ళు, బార్డర్.
ఓకే, బార్డర్ కూడా ఫాయిల్ ప్రింట్ బార్డర్ వచ్చేసిందండి చక్కగా.
ఈ ఫాయిల్ కూడా మిషన్ ప్రింట్ నో, అది గ్యారంటెడ్ బాగుంటుంది.
అవునా, చాలా చాలా బాగుంది.
బంపర్ ధమాకా offer only one ninety nine madam.
okay, వన్ నైంటీ నైనా ఇది బ్లౌజ్ అండి, వన్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నారా?
ఇది ఓన్లీ వన్ నైంటీ నైన్. ఇది బ్లా ఓన్లీ వన్ నైంటీ నైన్. ఇది ఆఫర్, బెస్ట్ ఆఫర్ ప్రైస్ ఇది.
ఓకే, సో నార్మల్గా ఎక్కడ చూసుకున్నా త్రీ హండ్రెడ్ అండి నార్మల్గా ఇట్లా క్రష్ వస్తే sari.
ఈ కలర్స్ కూడా ఎయిట్ Main colours ఇవన్నీ, single design eight main colours,
Okay okay, super super offer అని నిజంగా బంపర్ ఆఫర్ అని చెప్పచ్చు.
only one ninety nine.
Only for one ninety nine. So customers ఎవరైతే చూస్తున్నారో వ్యూయర్స్, మీ అందరికీ చాలా బెస్ట్ వీడియో అయితే అవుతుందండి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అని చెప్పడం కాదు, మ్యానుఫ్యాక్చర్స్ ధరలకు కూడా ఇవ్వాలన్నమాట. సో అలాంటి షాప్ మన సికింద్రాబాద్లోనే బెస్ట్ షాప్ అండి, గిరిధర్ లాల్ అండ్ కంపెనీ. ప్రైజెస్ కూడా మీరే చూస్తున్నారు కదా, సో ఇక్కడికి వచ్చినా కూడా మీరు ఇవే ప్రైజెస్ ఉంటాయి, ఆన్లైన్లో తీసుకున్నా కూడా ఇవే ప్రైజెస్ ఉంటాయి. కాకపోతే జిఎస్టీ మాత్రం మీకు యాడ్ అవుతుంది ఫైవ్ పర్సెంట్. అండ్ మనకి దీంట్లో డిజైన్స్ కూడా ఉంటాయి కదా సార్, సింగిల్ డిజైనా?
ఇది సింగిల్ డిజైన్ మేడం ఇది. ఓకే, క్వాలిటీ మాత్రం బెస్ట్ క్వాలిటీ, బాగుంటుంది క్వాలిటీ.
ఓకే. సో నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే నిజంగా ఇందాక చూపించిన శారీ బంపర్ ఆఫర్ అనుకున్నాము, కానీ ఇది బంపర్కే బంపర్ ఆఫర్ శారీ ప్రైస్ అని చెప్పొచ్చు. శారీ ఓపెన్ చేస్తా, దీని ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ అవి చెప్తారు.
ఇది mouse chiffon madam, foil.
Mouse chiffon.
ఇది ప్యాడింగ్ డిజైన్. ఇది కాస్టింగ్ ఇంకా కాస్ట్ ఇది మేడం. ఇది ఇది వచ్చేసి mouse chiffon
ఓకే, mouse chiffon plus padding and మనకి సిల్వర్ ఫాయిల్ ప్రింట్, దాంతో క్రష్ అండి.
crush
After crush six thirty cut ఉంటుంది శారీ.
six thirty ఉంటుంది మేడం ఇది after crushing six thirty.
చూడండి, శారీలో కూడా త్రీ షేడ్స్ వచ్చినాయి మనకి.
Padding design madam,
first padding designs అనమాట, త్రీ ఫోర్ షేడ్స్ వచ్చేసాయి.
padding.
And మనకి చూడొచ్చు శారీ కూడా.
ఇది కాస్ట్ ఎక్కువ కానీ ఇదే రేట్లో ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం, ఓన్లీ వన్ నైంటీ నైన్కి ఇస్తున్నాం మేడం.
అవును,
ఇది
అవునా, ఇది కూడా వన్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నారండి. ఇది బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా.
ఆ బ్లౌజ్ మేడం.
వన్ నైంటీ నైన్ అంటే నిజంగా సూపర్ సూపర్ ఆఫర్ అని చెప్పొచ్చు. కళ్ళు మూసుకొని మీరు తీసుకెళ్ళిపోవచ్చు ఫైవ్ టెన్ సెట్స్. సార్, ఇది ఇంటి దగ్గర కస్టమర్స్ కానీ ఎవరైనా షాప్స్ అసలు ఎంత అమ్మొచ్చు ఈ శారీస్ని?
మేడం ఇది హోల్సేల్ అయితే త్రీ హండ్రెడ్ అమ్మొచ్చు మేడం, రీటైల్ అయితే ఫోర్ హండ్రెడ్ అమ్మొచ్చు.
అవునా?
Four hundred madam.
హోల్సేల్లోనే మీరు కళ్ళు మూసుకొని త్రీ హండ్రెడ్కి అమ్మచ్చు అంటండి ఈ శారీస్ని. అంటే మీకు హోల్సేల్కి వీళ్ళ దగ్గర ఉన్న ప్రైస్కి శారీ మీద హండ్రెడ్ రూపీస్ తగ్గుతుంది ఇక్కడ చూసారా. రీటైల్కి అయితే మీరు ఈజీగా కళ్ళు మూసుకొని ఫోర్ హండ్రెడ్ రూపీస్కి సేల్ చేయొచ్చు. చక్కగా రెయిన్బో కలర్ షేడ్స్ వచ్చినాయి, చక్కగా ప్యాటర్న్ డిజైన్ వచ్చింది and mouse chiffon crushing అనమాట.
ఏ single crushing
ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అయినా కూడా మీకు ఓన్లీ వన్ నైంటీ నైన్కే అందిస్తున్నారు.
offer price madam, అది best offer price
Okay sir. So next ఇక్కడ నుంచి స్పెషల్ వెరైటీస్ చూపించిపోతున్నాం. నిజంగా గిరిధర్లాల్ షాప్ నుంచి చాలా స్పెషల్ వెరైటీస్ అని చెప్పొచ్చు. కస్టమర్స్ అలా తీసుకెళ్తున్నారండి. హైలైట్ వెరైటీ అనమాట. శారీ ఓపెన్ చేద్దాం ఇప్పుడు.
మేడం. ఇది వచ్చేసి కవిత పట్టు మేడం. ఇది కవిత పట్టు.
కవిత పట్టు. ఓకే.
ఇది కాంట్రాస్ట్ పళ్ళు, సెల్ఫ్ బార్డర్.
ఆహా, ఓకే. సెల్ఫ్ బోర్డరు, కాంట్రాస్ట్ పళ్ళు.
ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది ఇట్లా, మళ్ళీ సెల్ఫ్ బార్డర్ వస్తుంది.
ఓకే, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది కదా.
దీని స్పెషల్ ఇది
ఓకే,
రిచ్ పళ్ళు,
అవును. ఇదంతా కూడా కంప్లీట్ వీవింగేనండి.
మొత్తం వీవింగ్ మేడం ఇదంతా.
ఒకసారి బ్యాక్ సైడ్ చూడొచ్చు ఈ విధంగా.
ఇది మొత్తం వీవింగ్ ఉంటుంది.
ఇదిగో.
ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, మొత్తం వీవింగ్ ఉంటుంది.
అచ్చా, ఓకే
రిచ్ పళ్ళుతో, పళ్ళు కూడా హెవీ ఉంటుంది, కాంట్రాస్ట్లో హెవీ, Self border.
ఓకే. ఇది బ్లౌజా?
ఈ బ్లౌజ్ ప్లెయిన్ ఎందుకు ఇచ్చినామంటే మన వర్క్ గిరికి ఏమైనా వేయించుకొని మగ్గం వర్క్ ఇట్లా ఏమైనా వేసుకోవచ్చు ఇట్లా మొత్తం.
వేయించుకోవాలన్నా అవును. ఓకే, చాలా బాగుందండి నిజంగా.
దీని పళ్ళు కూడా హెవీ హెవీ ఉంటుంది, హెవీ రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే,
ఏ ప్రైస్ కూడా only two ninety nine madam, special only two ninety nine.
two ninety నైనా? Okay,
దీంట్లో గోల్డ్, సిల్వర్, కాపర్ మూడు రకాలు ఉంటాయి ఇట్లా సెట్లు వీవింగ్లో.
వీవింగ్స్లో సెట్కి ఎన్ని కలర్స్ వస్తాయి?
సిక్స్ కలర్ సిక్స్ కలర్స్ వస్తాయి మేడం.
సిక్స్ కలర్స్ వస్తాయి. ఓకే
ఇది గోల్డ్, ఇది సిల్వర్.
ఓకే
ఇవే కాదు మేడం, డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి ఇలా.
ఓకే. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. గోల్డెన్లో కానీ, సిల్వర్లో కానీ, కాపర్లో కానీ మీకు ఒక్కొక్క వీవింగ్లో అంటే గోల్డెన్ జరీ వీవింగ్లో థర్టీ డిజైన్స్ ఉన్నాయి, సిల్వర్ జరీలో థర్టీ డిజైన్స్ ఉన్నాయి, కాపర్ జరీలో థర్టీ డిజైన్స్ ఉన్నాయి.
హోల్
ఎంత బల్క్ ఆఫ్ స్టాక్ కావాలన్నా మీరు తీసేసుకోవచ్చు,
హోల్సేల్లో ఫోర్ ఫిఫ్టీ అమ్మొచ్చు మేడం, రీటైల్లో సిక్స్ నైంటీ నైన్ వరకు అమ్మొచ్చు, సేల్ చేయొచ్చు.
సేల్ చేయొచ్చు. బా అసలు వీడియోలోనే ఇన్ని డిజైన్స్.
మ్యాన్ మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఈ రేటు ఇది ఉంటుంది, ఇంత బెస్ట్ క్వాలిటీ ఇంత తక్కువలో ఉన్నది. మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి
ఓకే ఓకే. వీడియోలోనే శాంపిల్గా ఇన్ని డిజైన్స్ చూపించా అంటే షాప్కి వస్తే ఇంకెన్ని రకాలు ఉంటాయో చూడండి. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు, బెస్ట్ ప్రాఫిట్కి కూడా సేల్ చేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ డిజైన్స్ అండి నా బ్యాక్గ్రౌండ్లో ఉండి
చాలా ఉంటాయి, ఒక్కొక్క దానిలో ఫిఫ్టీ ఫిఫ్టీ డిజైన్స్ ఉంటాయి మేడం,
ఒక్కొక్క జరీ వీవింగ్లో అంటే చెప్తుంది.
ఫిఫ్టీ ఫిఫ్టీ డిజైన్స్ ఉంటాయి.
ఓకే, సో చూసారు కదా beautiful sarees only for two ninety nine రూపీస్కి. సో నెక్స్ట్ వచ్చేసరికి మీ అందరికీ తెలిసిన వెరైటీనే, కానీ కాస్టింగ్ పరంగా మీరు ఇక్కడ అనేది గమనించవచ్చు. అందుకోసం ఈ వెరైటీ అనేది చూపిస్తున్నాము. అంటే మీకు కూడా ఎలాంటి రేట్లు ఉన్నాయి ఇక్కడ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర కంపారిజన్, హోల్సేల్లో కంపారిజన్ చేసుకోవచ్చు. అలాంటి వెరైటీ మీ అందరికీ చూపిస్తే అర్థమవుతుంది కదా, తెలిసింది.
ఇదే జార్జెట్ రిచ్ పళ్ళు మేడం. ఇది ఈ క్వాలిటీ మాత్రం హెవీ quality ఉంటుంది, heavy quality ఉంటుంది.
అవును, దాంతోడు silver zari weaving. Okay okay, only for four seventy five.
ఇది only four seventy five, four seventy five georgette heavy rich పళ్ళు.
Okay, నార్మల్గా ఎక్కడ చూసుకున్నా కూడా మీకు ఈ శారీ ఈజీగా five ninety nine six fifty ఉండే వెరైటీ. కానీ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి మీరైతే పర్చేస్ చేసేసుకోవచ్చు only for four seventy five రూపీస్కి.
Four seventy five. దీంట్లో ఫైవ్ డిజైన్స్ వస్తాయి మేడం ఇలా.
ఫైవ్ డిజైన్సా?
మేడం
ఓకే. డిజైన్కి ఎన్ని కలర్స్ వస్తాయి?
సిక్స్ సిక్స్ కలర్స్ వస్తాయి madam.
Six six colour chart వస్తుంది. చక్కగా ఫోటో కూడా చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది. సో నెక్స్ట్
మేడం ఇది ఖుష్బూ రిచ్ పళ్ళు మేడం, హెవీ రిచ్ పళ్ళు.
ఖుష్బూ రిచ్ పల్లా, పేరే డిఫరెంట్గా ఉంది, ఖుష్బూ రిచ్ పళ్ళు. ఓకే,
ఇది బ్రాకెట్ టైప్ వస్తుంది మేడం. ఇది శారీ మొత్తం బ్రాకెట్, హెవీ బ్రాకెట్.
బ్రోకెట్ శారీ మొత్తమా?
ఇది కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బార్డర్, heavy big border వస్తుంది.
ఓకే, అవును, బోర్డర్ కూడా చూడండి చాలా బాగుంది.
ఇది
బోర్డర్ కూడా మనకి బిగ్ బోర్డర్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా చూడొచ్చు, చాలా బాగుందండి.
శారీ మొత్తం ఉంటుంది మేడం.
అండ్ మనకి బ్లౌజ్ కూడా వన్ మీటర్ వచ్చేసిందండి. బ్లౌజ్ కూడా చక్కగా.
లెంత్ కూడా పెద్దగా ఉంటుంది, శారీ క్వాలిటీ కూడా బాగుంటుంది.
అవును, ఓకే, four four colours.
ఇలా ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయి మేడం. ఇలా four Four colours, దీంట్లో టెన్ డిజైన్స్ వస్తాయి. ఇలా
దీంట్లో టెన్ డిజైన్స్ అయితే ఉంటాయి, ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయి. చాలా స్మూత్గా ఉందండి శారీ కూడా, చాలా బాగుంది. Big border కాన్సెప్ట్లో.
heavy big border, contrast rich pallu, Gold and silver.
Okay okay sir. సిల్వర్లో కూడా ఉందా?
హా మేడం.
ఓకే,
మేడం ఇది offer price only two ninety nine, only two ninety నైన్కి మేడం ఇది.
two ninety నైనా? టూ నైంటీ నైన్ అంటండి, ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది సార్. అంటే నేను చూసాను నిజంగా ఫోర్ ఫిఫ్టీ ఉండే వెరైటీ ఇలాంటి డిజైన్స్.
ఇది మా దగ్గర ఆఫర్ ప్రైస్ మేడం. ఇది two ninety nine, only two ninety nine, two ninety nine
Only for two ninety nine. ఈరోజు వీడియో మొత్తం హైలైటే ఉన్నాయి ప్రైజెస్, చాలా చాలా బాగున్నాయి. సో ఎవరన్నా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా మీరు హోల్సేల్ కాదు మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేయొచ్చు. మీకు కూడా ఒక మంచి ఎనర్జీ వస్తుంది. అంటే ఇలాంటి రేట్లు ఉంటే ఏంటంటే మీకు కూడా ఫాస్ట్గా సేలింగ్ అయిపోతాయి. అంటే మీకు హోల్సేల్గా ఇచ్చేసేయచ్చు మీరు కస్టమర్కి ఇంట్లో ఉండి. సో బిజినెస్ కూడా బాగా గ్రోత్ అవుతుంది, స్టెప్ బై స్టెప్ మంచి మీరు ప్రాఫిట్కి కూడా సేల్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దాం. Next sari sir,
madam. ఇది హెవీ షిఫాన్ బ్రాసో మీద ఫాయిల్ ఉంటుంది మేడం. ఇది
heavy chiffon with brasso and foil design వచ్చేస్తుంది. ఓకే, ఇది పళ్ళునా?
ఇది పళ్ళు పళ్ళు పార్ట్ మేడం. ఇది
ఓకే, ఇది పళ్ళు పార్ట్ అండి. శారీలో కూడా చక్కగా కలర్ కాంబినేషన్ చూడొచ్చు.
ఇది బ్రాసో ఫాయిల్,
ఓకే, చాలా బాగుందండి డిజైన్ చూడొచ్చు. బ్రాసో విత్ ఫాయిల్ డిజైన్లో చూసారు ఎంత బాగుందో శారీ అంతా కూడా.
ఫాయిల్
మనకి contrast blouse blouse ఓకే,
contrast blouse, ఇది ఫాయిల్. దీనిలో ఇట్లా ఎయిట్ ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం. ఇలా Eight eight colours, ఇలా ten designs వస్తాయి మేడం.
eight eight colours. Okay, ten designs వస్తాయి.
ఇలా Ten designs,
Okay, eight eight colours లాగా టెన్ డిజైన్స్ వస్తాయండి. ప్రతి డిజైన్కి ఎయిట్ కలర్స్ వచ్చేస్తాయి.
ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం.
ఈ విధంగా ఎయిట్ కలర్ కాంబినేషన్స్ వచ్చేస్తాయి. Light colours, dark colours చూడొచ్చు ఇట్లా లైట్ కలర్స్ కానీ.
dark colours, డిజైన్స్ కూడా అన్ని లేటెస్ట్ డిజైన్స్, మార్కెట్లో ట్రెండింగ్ అయ్యే డిజైన్సే ఉంటాయి మొత్తం లేటెస్ట్.
ఓకే, శాంపిల్గా చూపిస్తున్నా అండి మీకు. ఇంకా ఇవన్నీ జస్ట్ ఫర్ శాంపిల్స్గా షాప్కి వస్తే ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. అండ్ ఇంట్రడక్షన్లో ఫస్ట్ కూడా మనం చెప్పుకున్నాం కదా, ఈ విధంగా మీకు సింగిల్ కలర్ కాంబినేషన్లో కావాలి అన్నా కూడా
హల్దీ శారీస్ కాంబినేషన్ కోసం బల్క్లా
కావాలి అంటే కూడా మీకు డిజైన్ చేసిస్తారు. అంటే ఫర్ సపోజ్ వీళ్ళ దగ్గర ఉన్న డిజైన్స్ కాకుండా వేరే ఏదైనా కావాలి అంటే తయారు చేసిస్తారనమాట.
ఏ డిజైన్స్ అయినా కూడా తయారు చేసిస్తాం మేడం.
చాలా బల్క్ ఆఫ్లో మీకు ఫైవ్ హండ్రెడ్ శారీస్ కావాలన్నా.
బల్క్లో బల్క్లో వెళ్తుంటాయి.
సో నెక్స్ట్ ఇక్కడ నుంచి క్యాట్లాగ్ వెరైటీస్ అండి. బాక్స్ విత్ బాక్స్ ఐటమ్స్ ఉంటాయన్నమాట.
బాక్స్ విత్ కాంబో మేడం ఇది.
ఓకే ఓకే.
ఇది ప్లెయిన్ ఐటమ్ మేడం. ఇది ఇట్లా ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది.
శారీకి వచ్చేసరికి ఆహా పళ్ళుకి ఇట్లా చక్క కాంబినేషన్ లాగా టజిల్స్ వచ్చేస్తాయి.
పళ్ళు ఇట్లా టసల్స్ వస్తాయి మేడం. ఇట్లా కాంట్రాస్ట్
బోర్డర్ కూడా చూడొచ్చండి, ఎంత బాగుందో కదండి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా సాటిన్, మొత్తం కూడా సాటిన్ మీద చక్క ఫ్యాన్సీ బాందీ డిజైన్ వచ్చేస్తుంది.
ఇట్లా ఫ్యాన్సీ వస్తుంది మేడం. ఇట్లా ఫ్యాన్సీ కాంట్రాస్ట్ సాటిన్
చాలా చాలా హైలైట్ ఉంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. మీకు ఇందులో శారీలో వచ్చిన కలర్స్ చూపిస్తున్నాం, ఎయిట్ కలర్స్ వస్తాయి.
ఎయిట్ కలర్స్ వస్తాయి madam. Eight colours combo bag వస్తుంది.
ఓకే, వీటి రేంజ్ ఎలా ఉంటుంది సార్?
ఇదే త్రీ ఫార్టీ ఫైవ్ మేడం ఇది.
త్రీ ఫార్టీ ఫైవా?
మా దగ్గర త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ దాకా రేంజ్ అలగ్ అలగ్ ఉంటాయి. ఇట్లా
ఆహా, త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా క్యాట్లాగ్స్లో వెరైటీస్ అయితే ఉంటాయి.
ఇట్లా వడ్డాలం బెల్ట్ వస్తుంది.
ఓకే, ఇవన్నీ డిజైన్స్ అండి.
ఇట్లా కాంట్రాస్ట్ ఇట్లా కలర్స్ మ్యాచింగ్తో వస్తుంది.
ఓకే, సో చూడొచ్చు ఇట్లా ఇట్లా డిజైన్స్ ఇవన్నీ కూడా మీకు చాలా బాగుంటాయి.
జకాట్ బార్డర్, ఇట్లా గ్యాప్ బార్డర్, డోలా,
డోలాలో ఇట్లా గ్యాప్ బోర్డర్ కాన్సెప్ట్లో దీని క్యాట్లాగు వచ్చా?
ఎయిట్ కలర్స్
ఓకే, ఎయిట్ కలర్స్ అండి ఇట్లా. ఇవన్నీ మళ్ళీ మీరు కాస్ట్ అడగద్దు. త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి మీకు five hundred range of varieties.
five hundred దాకా ఉంటాయి మేడం. ఇట్లా six six colours combo bag వస్తుంది మేడం. ఇట్లా
ఓకే సార్,
ఇట్లా
చూడొచ్చు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి ఇట్లా. ఇవన్నీ కూడా ఇంకా చాలా రకాలు ఉన్నాయి కాబట్టి.
ఇలా వర్క్ బ్లౌజ్, వడ్డాలం అన్నీ అలగ్ అలగ్ వస్తాయి. ఇట్లా వర్క్ బ్లౌజ్ కూడా వస్తాయి.
ఆహా, ఇట్లా వర్క్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుందా?
ఇట్లా
బాగుంది. ఇదిగో
చాలా రకాలు ఉన్నాయి షాప్లో. మా దగ్గర హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి క్యాటలాగ్స్లలో.
క్యాట్లాగ్స్లో. ఓకే, అన్నీ మనం ఒక వీడియోలో షేర్ చేయలేం కదండి ఏదైనా కలెక్షన్ కూడా, అందుకోసం జస్ట్ ఫర్ శాంపిల్స్గానే చూపిస్తున్నారు. మీకు ఇక్కడ అన్నీ కూడా బిలో ఫైవ్ హండ్రెడ్ రేంజ్లోనే కొన్ని ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి మేడం.
అవును,
చాలా రకాలు ఉంటాయి. ఫ్యాన్సీ ఐటమ్ ట్రెండింగ్ మార్కెట్లో ట్రెండింగ్ నడిచే ఐటమ్సే ఉంటాయి.
ఓకే
ఫుల్ బల్క్లో ఉంటాయి.
ఓకే. సో మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తా అండి. అంటే మనకి ఏంటంటే ఇక్కడ సేల్ చేసుకునే వాళ్ళకి కూడా చాలా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. నార్మల్గా ఇక్కడ నుంచి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వాళ్ళకి
షాపింగ్ మాల్స్, హోల్సేలర్స్కి చాలా మటుకి సప్లై ఉంటుంది మేడం
సప్లై ఉంటుంది. సో అలాంటి వాళ్ళ దగ్గర నుంచి మీరు the best ప్రైజెస్లో అనేది పర్చేస్ చేసుకోవచ్చు.
బల్క్లో.
అంటే మ్యానుఫ్యాక్చర్ టు కస్టమర్ ప్రైజెస్లో అనేది పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంత మ్యానుఫ్యాక్చర్స్ అయినా కూడా మీరు just five thousand rupees billing చేస్తే చాలండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు.
Same day shipping madam. Same day same day madam.
Same day చాలా ఫాస్ట్ డెలివరీ చేస్తారంటండి. అంటే చాలామంది పర్చేస్ చేసుకున్న తర్వాత కస్టమర్స్ కూడా కొంతమంది అక్కడి నుంచి రావడానికి, డెలివరీ రావడానికి కూడా టైం పడుతుంది.
మన దగ్గర ఫాస్ట్ ఉంటుంది shipping, same day Fast delivery ఉంటుంది మేడం.
Fast delivery. Okay, శారీలు రేట్లు ఎంత బెస్ట్ ఉన్నాయో డెలివరీ కూడా అంత ఫాస్ట్గా చేసేస్తారు.
మన మన దగ్గర అంతా ఫాస్ట్ ఉంటుంది.
ఓకే సార్, సో చూసారు కదా, ఈరోజు మీకు వీడియోలో మాత్రం శాంపిల్గా కొద్ది కలెక్షన్ మాత్రమే చూపించాము. డైరెక్ట్గా మీ షాప్కి విజిట్ చేయండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంటుంది, బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. ఇన్ కేస్ మీరు విజిట్ చేయలేము అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో మీకు వీడియోలో చూపించిన కలెక్షన్స్ ఎలా అనిపించినాయని కింద కామెంట్ సెక్షన్లో కూడా పింక్ చేయండి. Thank you.